Hi friends, welcome to my channel. తన తల్లిని చంపింది మురళి అని తెలుసుకొని మురళి మోసాన్ని అరవింద ముందు బయటపెట్టిన దివ్య. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? దివ్య తల్లిని మురళి చంపడమేంటి? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మురళి చేసిన కుట్రకి ఇక ఆ విక్కీ కుటుంబం మొత్తం కూడా ఆస్తిని కోల్పోయి రోడ్డున పడుతుంది. కానీ ఈ విషయాన్ని అరవింద్కి తెలియకూడదని విక్కీ అయితే తన కుటుంబ సభ్యులతో చెప్తాడు. ఇంత జరిగాక కూడా ఆ నీచుడు నిజస్వరూపాన్ని ఎందుకు అరవింద్కి చెప్పకూడదని పద్మావతి అడుగుతూ ఉంటుంది. డాక్టర్లు అక్కకి ఎటువంటి షాకింగ్ న్యూస్లు చెప్పొద్దని చెప్పారు. ఇప్పుడు కనుక తనకి నిజం తెలిస్తే తను తట్టుకోలేదు. తను ఎంతో దైవంగా భావిస్తున్న తన భర్త ఒక నీచుడని, దుర్మార్గుడని తెలిస్తే అక్క ప్రాణాలకే ప్రమాదం, అక్క కడుపులో ఉన్న మా అమ్మకి కూడా ప్రమాదమే అని విక్కీ అయితే పద్మావతితో అంటాడు. ఇన్ని రోజులు అక్కకి నిజం చెప్పకుండా దాచిపెట్టాము. ఇక కొన్ని రోజులు ఓపిక పడితే ఆ నీచుడు నిజస్వరూపాన్ని నేనే అక్కతో స్వయంగా చెప్తాను అని అంటూ ఉంటాడు విక్కీ. తర్వాత అక్కడ పరిస్థితి ఏంటని దివ్యకి ఫోన్ చేస్తాడు మురళి అయితే. నువ్వు అనుకున్నది సాధించావు బావా, మొత్తానికి వాళ్ళ ఆస్తిని మొత్తం కొట్టేశావు, ఇక నువ్వు మొత్తం ఆస్తి కోటీశ్వరుడు అయిపోయావు అని అంటూ చెప్తూ ఉంటుంది దివ్య అయితే. ఇక దివ్య చెప్పిన దానికి చాలా ఆనందపడుతూ ఉంటాడు మురళి అయితే. ఇక ఆ తరువాత ఇక దివ్య అయితే బయటికి వెళ్తుంది. ఒకరోజు బయటికి వెళ్ళిన దివ్యకి మురళి అయితే ఒక ఇంట్లోకి వెళ్ళడం గమనిస్తుంది. బావేంటి ఇక్కడున్నాడో అని అనుకుంటూ ఉంటుంది దివ్య. ఆ ఇంట్లోకి ఎందుకు వెళ్తున్నాడో, బహుశా అరవింద్ అక్కని అక్కడే పెట్టాడా అని అనుకుంటూ మురళిని ఫాలో అవుతూ వెళ్తుంది. అలా మురళిని ఫాలో అవుతూ వెళ్తున్న దివ్యకైతే అక్కడ అరవింద కనిపించదు. కానీ మురళి ఒక ఆమెతో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు మొత్తానికి సాధించావు తమ్ముడు, నేను అనుకున్నట్టే ఆ రమేష్ చంద్ర ప్రసాద్ కుటుంబాన్ని నాశనం చేశావు అని అంటూ ఉంటుంది ఆమె అయితే. అప్పుడే దివ్య అయితే అసలు ఆమె ఎవరు, ఎందుకు రమేష్ చంద్ర ప్రసాద్ కుటుంబాన్ని నాశనం చేశావంటుంది. నాన్నకి వాళ్ళకి ఉన్న సంబంధం ఏంటి, వీళ్ళిద్దరూ కూడా విరోధులా అని అనుకుంటూ దివ్య వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే మురళి అయితే నేను అనుకున్నది సాధించానక్క, నీ జీవితాన్ని నాశనం చేసి నీ భర్తని అందరి ముందు అవమానించి ఆత్మహత్య చేసుకునేలా చేసి నీ జీవితాన్ని నాశనం చేసిన ఆ రమేష్ చంద్ర ప్రసాదు ఇప్పుడు లేడు. కానీ తన కుటుంబం ఆనందంగా ఉండకుండా ఆ అరవింద్ని ప్రేమించినట్టు మోసం చేసి పెళ్లి చేసుకున్నాను. అది నేను దేవుడని నమ్ముతుంది. విక్కీగాడికి నిజం తెలిసి కూడా వాళ్ళ అక్క ప్రాణాలు ఎక్కడ పోతాయని నిజాన్ని బయట పెట్టలేదు. ఇదే అవకాశంగా తీసుకొని వాడి ఆస్తిని మొత్తం కొట్టేశాను అని అంటూ ఉంటాడు మురళి అయితే. ఇక మురళి అన్న మాటకి ఇక దివ్య అయితే అసలు వాళ్ళ అక్కని వాళ్ళ అక్క భర్త చావుకి కారణం మా డాడీ ఎలా అయ్యారో అని అనుకుంటూ ఉంటుంది దివ్య. ఇంతలో మరి ఆ దివ్య సంగతి ఏంటి అని అడుగుతూ ఉంటుంది మురళి అక్క అయితే. మురళి అయితే అది కూడా నా గుప్పిట్లోనే ఉంది, నేనేం చెయ్యమంటే అదే చేస్తుంది, దాన్ని కూడా నేను దాని జీవితం నాశనం చేసి అప్పుడు నేను ఆ రమేష్ చంద్ర ప్రసాద్ కుటుంబంపై పగ తీర్చుకుంటాను అని మురళి అంటూ ఉంటాడు. దివ్య తల్లిని చంపింది నేనే, కానీ ఆ విషయం దివ్యకి తెలీదు. ఎందుకంటే దివ్యకి ఈ విషయాలేమీ తెలియకుండానే నేను ఒక మంచివాడిలాగా తన ముందు నటించాను కాబట్టి అని అంటూ ఉంటాడు మురళి. అప్పుడే ఇక అవును, ఆ రమేష్ చంద్ర ప్రసాద్ రెండో పెళ్లి చేసుకున్న తర్వాత సంతోషంగానే ఉన్నాడు. ఆ సంతోషాన్ని దూరం చేయాలని గుడికి వెళ్ళిన రమేష్ చంద్ర ప్రసాద్ రెండో భార్య దివ్య తల్లిని యాక్సిడెంట్ చేసి నువ్వే చంపేశావు కదా అని అసలు నిజాన్ని బయటపెడుతుంది. తన కన్న తల్లిని చంపింది మురళి అని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది దివ్య అయితే. ఆ దివ్య వీడియోని నేనేదో ఎడిటింగ్ చేశానేమో అని తను అనుకుంటుంది. నిజంగానే తన వీడియోని తీశానని తనకి తెలీదు. ఈ వీడియో వంక పెట్టి దాని జీవితాన్ని నాశనం చేస్తాను, అప్పుడు మొత్తం రమేష్ చంద్ర ప్రసాద్ కుటుంబం అంతా కూడా రోడ్డున పడినట్టే, నాశనం అయిపోయినట్టే. ఇక ఆ అరవిందకి పుట్టిన బిడ్డని కూడా చంపేస్తాను అని మురళి అయితే అంటూ ఉంటాడో వాళ్ళ అక్కతో. ఇదంతా జరగడానికి ఇక కొన్ని రోజులే టైం ఉందక్క, అప్పుడు మనం ఈ ఆస్తిని అంతా కూడా అనుభవించవచ్చు. ఈ ఆస్తిని మొత్తం అమ్మేసి మనం అమెరికాలో సెటిల్ అయిపోవచ్చు అని అంటూ ఉంటాడు. ఇంతలో ఇక ఇదంతా విన్న దివ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇలాంటి దుర్మార్గుడిగా నేను సహాయం చేసింది, నాన్న పోయిన తర్వాత నాకు అండగా నిలబడిన అన్నయ్య అక్కయ్య మాట కాదని ఈ దుర్మార్గుడికి సహాయం చేసినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. ఇక వీడు ఆడుతున్న నాటకాన్ని అక్క ముందు నేను బయట పెట్టాలి, ఇంతకీ అరవింద్ అక్క ఎక్కడుందో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది దివ్య అయితే. ఆ తరువాత దివ్యకి మురళి అయితే కాల్ చేస్తాడు. మురళి కాల్ చేయడంతో చెప్పు బావా అంటూ ఏమీ తెలియనట్టే నటిస్తూ ఉంటుంది. ఏం లేదు దివ్య, నీకు నేను ఒక పార్టీ ఇవ్వాలని అనుకుంటున్నాను, పార్టీ ఇస్తున్నాను కదా, నువ్వు నేను చెప్పిన ప్లేస్కి రా అని అంటూ ఉంటుంది దివ్య అయితే. సరే బావా తప్పకుండా వస్తాను అని అంటూ ఉంటుంది దివ్య. ఇక దివ్య అలాగా మురళి పిలిచిన ప్లేస్కి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నేను ఇప్పటికీ సాధించాను, మొత్తానికి ఆ విక్కీ గాడిని మోసం చేశాను అని అంటూ ఉంటాడు మురళి. అవును బావా, నువ్వు నాటకమాడి విక్కీ కుటుంబం మొత్తాన్ని నాశనం చేశావు అని అంటూ ఉంటుంది దివ్య అయితే.
దివ్య, మనిద్దరం పెళ్లి చేసుకుందామా అని అంటూ ఉంటే, తప్పకుండా చేసుకుందాం బావా, కానీ అక్క గురించి ఆలోచించు, తను కడుపుతో ఉంది, మరి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటానంటావేంటి అని అనగానే మీ అక్కని, మీ అక్కకి పుట్టే బిడ్డను కూడా చంపేయబోతున్నాను అని అంటూ ఉంటాడు మురళి. అప్పుడే అరవింద్ అక్కడికి వచ్చి మురళి మాటల్ని వినేస్తుంది. మురళి చంప పగలగొట్టి, నువ్వు ఇంత దుర్మార్గుడవని నేను అస్సలు అనుకోలేదు. విక్కీ నీ గురించి చెప్తూ ఉంటే నేను అస్సలు నమ్మలేదు. కానీ విక్కీ నీ గురించి చెప్పినవన్నీ నిజాలే. నిన్ను నమ్మి నా తమ్ముణ్ణి నేను దూరం చేసుకున్నాను కదరా, నీలాంటి వాడు అస్సలు కూడా బయట తిరగడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది అరవింద. అప్పుడే దివ్య అయితే, ఏంటి అరవింద్ అక్క ఇక్కడికి ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపోతున్నావా బావా అని అంటూ ఉంటుంది దివ్య. నువ్వు చేసిన మోసాలు కుట్రాలు అన్నీ నాకు కూడా తెలుసు. నా కన్న తల్లిని చంపేసి నాకు తెలియకుండానే నా వీడియో తీసి అది ఎడిటింగ్ చేసిందని నాతో అబద్ధం చెప్పి విక్రమాదిత్య అన్నయ్య కుటుంబాన్ని రోడ్డు పాలు చేసేలా చేశావు. నిన్ను నమ్మినందుకు నాకు కూడా బుద్ధి వచ్చింది. అందుకనే ఎవరికైతే నీ బండారం తెలిస్తే నీ బ్రతుకు నాశనమవుతుందో అందుకే అరవింద్ అక్కని ఇక్కడికి రమ్మని చెప్పాను. ఇక్కడికి రమ్మని రెడ్ హ్యాండ్గా నీ నోటితోనే నువ్వు చేసిన పాపాలు బయటపెట్టి అక్కకి నీవు అడ్డంగా దొరికిపోయేలా చేశాను అని అంటూ దివ్య అయితే మురళికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్.